గత కొన్ని నెలలుగా అంతుచిక్కని జ్వరాలతో మరణాలు సంభవిస్తున్నాయని మన దృష్టికి రావడం, ప్రధానంగా గత జూలై, ఆగస్టు, ఈ సెప్టెంబర్లో 23 మరణాలు, మొత్తంగా ఏప్రిల్ నుంచి 23 మరణాలు సంభవించాయని తెలిసింది. అయితే వీటిని విశ్లేషించిన మీదట ఈ వయసు రీత్యా 70 సంవత్సరాల పైన చనిపోయిన వారి సంఖ్య 7, మొత్తం చనిపోయిన వారి సంఖ్య సగటు వయసు 55 సంవత్సరాలుగా తేలింది. అయితే వీటిని కారణాలను లోతుగా విశ్లేషిస్తున్నాం. ఇక్కడ 14 రకాల టీములను పెట్టి, వైద్య బృందాలను పెట్టి శిబిరాలను నడుపుతూ అందరి దగ్గర శాంపిల్స్ తీసుకుంటున్నాం. వాటర్ శాంపిల్స్ని, సాయిల్ శాంపిల్స్ని, అదేవిధంగా ఈ జ్వరం బారిన పడిన ప్రతి ఒక్కరి కూడా రక్త శాంపిల్స్ తీసుకెళ్ళి పరీక్షలు నిర్వహిస్తున్నాం. మొదటగా మెలియాయిడోసిస్ వ్యాధి అని వార్తలు వచ్చాయి. అయితే ఈ బ్లడ్ కల్చర్ టెస్టులు చేసిన తర్వాత మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా లేదని, కానీ ఏదో ఇతరత్ర బ్యాక్టీరియా ఉందనే విషయాన్ని అర్థమవుతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని బ్లడ్ కల్చర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా కెమికల్, బయోలాజికల్ పరీక్షలు కూడా నిర్వహించి అనాలిసిస్ చేపడుతున్నాం. ఇప్పటిదాకా వచ్చిన పరీక్షల రిజల్ట్ ప్రకారం ఈ బ్యాక్టీరియా ఏంటనేది అంతు చిక్కలేదు. వాటిని పేషెంట్లను జీజీహెచ్లో పెట్టి సరైన చికిత్స అందిస్తున్నాం. అయితే గతంలో సంభవించిన మరణాలు రకరకాల కారణాల వల్ల, ఊర్లో బొడ్డురాయి కారణంగా అని కొంతమంది, లేదా శానిటేషన్ సరిగ్గా కొంతమంది, కలుషిత నీరు అని కొంతమంది ఈ రకంగా చెప్తున్నారు. అయితే అన్ని రకాల శాంపిల్స్ తీసుకోవడం అండ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. పరీక్షలు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక అభిప్రాయానికి రావడం జరుగుతుంది. అయితే ఈ 2 నెలలుగా ఈ మరణాలు సంభవిస్తుంటే కింద నుంచి మానిటరింగ్, సర్వేలెన్స్ మెకానిజం సరిగా లేకపోవడం, కింద స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసే హెల్త్ ప్రొఫెషనల్స్ వెంటనే అలర్ట్స్ పంపకపోవడం దురదృష్టకరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీటి వెనుక ఉన్న కారణాలని, అదేవిధంగా ఎక్కడ నిర్లక్ష్యం జరిగిందో తెలుసుకోవడానికి ఒక ఐఏఎస్ అధికారిని ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కమిటీని కూడా వేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా, ఏ ఒక్కరి ప్రాణం పోకుండా కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. దానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా ఉండడం కోసం కూడా ఏ రకమైన ఏదన్నా ప్రాంతంలో 1000 మందికి సంవత్సర కాలంలో 7 మంది ప్రాణాలు పోవడం సహజం. కానీ నెలలో 2 మరణాల కన్నా ఎక్కువ సంభవిస్తుంటే వెంటనే వాటిని అలర్ట్స్ పంపాల్సిన అవసరం ఉంది. దానికి నిన్న సంబంధిత అధికారులతో కూడా చాలా సుదీర్ఘంగా చర్చించిన మీదట భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు రాకుండా ఈ అలర్ట్ విధానాన్ని కూడా ఏదైనా నెలలో ఒక ప్రత్యేక నెలలో 2 కానీ 3 మరణాలకు ఎక్కువ సంభవిస్తే క్షేత్రస్థాయిలో పనిచేసే హెల్త్ ప్రొఫెషనల్స్ వెంటనే అలర్ట్స్ పంపే విధంగా, తదనుగుణంగా ఈ వైద్య బృందాలు ఆ గ్రామాలకు సందర్శించి ముందు కారణాలను విశ్లేషించి తర్వాత దానికి తగిన విధంగా చికిత్స అందించేలాగా భవిష్యత్తులో ఏ ప్రాణం పోకుండా కాపాడుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం.
సార్, 2 నెలల్లో 20 మరణాలు జరిగితే వైద్య అధికారులు ఏం చేస్తున్నారు సార్?
అదే దాని మీదే విచారణ పెడుతున్నాం. ఎందుకంటే చాలా వరకు ఆర్ఎంపీల దగ్గరికి పోవడం, డాక్టర్ దగ్గరికి రాకపోవడం, పెద్ద ఆసుపత్రులకు పోకపోవడం.
సార్ మీరు
ఇప్పుడు కూడా ఒక పేషెంట్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఆసుపత్రి దాకా వెళ్దామమ్మా, చెస్ట్ పరీక్షలు చేద్దామంటే ఆసుపత్రి లేదు, నాకు డైరీ ఉందని లేదా ఇతరత్ర కారణాలు చెప్పడం, ఆసుపత్రిలో ఉండాల్సి వస్తుంది, అడ్మిట్ చేస్తారు అని రకరకాల స్టిగ్మాలు కూడా ఒక కారణం కావచ్చు. ఏదైనప్పటికీ కూడా దీని మీదే అందుకని సమగ్ర విచారణ చేయడానికే ఒక హై లెవెల్ కమిటీని కూడా ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది.
సార్, మనం రిమోట్ ఏరియాలో లేము. డిఎంహెచ్ఓకి గ్రామ ప్రజలతో పాటు డైరెక్ట్గా ఎమ్మెల్యే 4 సార్లు ఫోన్ చేసి చెప్పినా ఇప్పటి వరకు దాని మీద చర్యలు లేవు. ఇప్పుడు కొద్దిగా మీడియాలో ఈ 2 రోజులు హడావుడి చేస్తున్న తర్వాత డిఎంహెచ్ఓ రంగంలోకి వచ్చింది. అది కూడా కలెక్టర్ ఆదేశాలతో ముందిచ్చారు. డిఎంహెచ్ఓ ఇంత అలసత్వంగా ఉన్నారు.
ఖచ్చితంగా దీని మీద విచారణ చేపడతాం. ఎక్కడ నిర్లక్ష్యం వహించారు, ఎక్కడ అలసత్వం వహించారో గుర్తించి సంబంధిత కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా అధికారుల మీద చర్యలు తీసుకుంటాం.
సార్ సార్ మంత్రి గారు 72 గంటలు అవుతుంది.
గ్రామాల్లో అసలు ప్రజలు వైద్యాధికారులు అసలు రాలేదు. 2 నెలల నుంచి మమ్మల్ని పట్టించు
72 గంటలు గడిచినా కూడా ఒక రక్త నమూనాలు సేకరించేంత ఎందుకు లేట్ ఉందంటే మనకి సరైన ల్యాబ్ లేవనుకుంటున్నారా?
అంటే కల్చర్, ఎందుకంటే పరీక్షలు నిర్వహిస్తున్నారు, జరుగుతున్నాయి, కానీ మనం అనుకుంటున్న బ్యాక్టీరియా ఏ కారణం ఉందో అది తెలియట్లేదు.
ఏంటంటే
దానికోసం మరింత విస్తృతంగా చేస్తున్నారు,
అంటే చెన్నై లాంటి ల్యాబులకి ఏమైనా పంపిస్తున్నారా? పంపించారా అసలు ఆల్రెడీ?
పంపిస్తున్నారు. మణిపాల్కి ఇక్కడ పంపిస్తున్నాం, తర్వాత ఎయిమ్స్ బృందం కూడా వస్తుంది, ల్యాబ్లు పంపించడం జరుగుతుంది. తర్వాత ఎయిమ్స్ బృందం నుంచి తర్వాత ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్ కూడా చెన్నై నుంచి కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత వీటిలో ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ చూస్తున్న స్పెషలిస్టులు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది.
సార్.
సార్ గవర్నమెంట్ కాలేజీలు sir sir
ఈ లోపల మంత్రి గారు, ఈ లోపల గ్రామంలో కొంచెం తాజ్తలా వెళ్ళి అలాంటి అవగాహన కార్యక్రమాలు కూడా జరగట్లేదు.
అందుకే బృందాలు తిరుగుతున్నాయి, కౌన్సిలింగ్ చేస్తున్నాం.
జరుగుతుంది కానీ వాళ్ళకి కొంచెం ఒక మైక్ ద్వారా అనౌన్స్మెంట్ లాగా.
ఇప్పుడు ఆసుపత్రులకి రాని క్రమంలో కూడా అంటే ఇంటింటికి పోయి చెప్తున్నాం కదా, మైక్ ద్వారా కాకుండా ఇంటింట పరీక్షలు నిర్వహిస్తున్నాం. కోమార్బిడిటీ కేసెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. వీటిలో
సార్, చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇస్తారు
చూస్తే వీటిల్లో కిడ్నీ రీనల్ ఫెయిల్యూర్స్ కానీ, లేదా డయాబెటీస్ కేసెస్ కానీ, లేదా క్రానిక్ ఆల్కహాలిక్ కేసెస్, అదేవిధంగా లివర్ కేసెస్ కూడా ఉన్నాయి. ఈ కోమార్బిడిటీస్ అందుకే సగటు వయసు 55 సంవత్సరాలు ఉంది. ఏదున్నప్పటికీ పరీక్షలు నిర్వహిస్తాం. పరీక్షలు రిజల్ట్ వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటాం.
sir government
అంటే గ్రామంలో మిగిలిన వాళ్ళకు కూడా ఏమైనా పరీక్షలు ఏమన్నా నిర్వహిస్తున్నారు?
అందరికీ నిర్వహిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఇంటికి అన్ని రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం. ముందు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్తో పాటు అందరి శాంపిల్స్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటిదాకా తీసుకున్న శాంపిల్స్ విశ్లేషించిన తర్వాత రిజల్ట్ అనుగుణంగా చర్యలు తీసుకుంటాం.
సార్, చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇస్తారు.
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. సహేతుకమైన కారణాలతో చనిపోయిన వారికి నష్టపరిహారం ఇచ్చే దిశగా ప్రయత్నం చేస్తాం.
sir government medical
ఐఏఎస్ పేరు సార్, ఐఏఎస్ అధికారి.
ఐఏఎస్ అధికారిని శ్రీ అట్టాడ అనే అధికారిని దీనికి ఈ కమిటీని హెడ్ చేస్తారు.
సార్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ PPP మోడ్లో ప్రైవేట్ పరంగా చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు
దీని మీద మీరేమంటారు?
వారికి అవగాహన ఉండి మాట్లాడాలి, అవగాహన లేకపోతే మాట్లాడలేం. పీపీపీ మోడ్లో చేస్తున్నారు, కానీ యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. దానితోడు 33 సంవత్సరాల పాటు లీజ్ అయిపోయిన తర్వాత వాళ్ళే ఇప్పుడు పెట్టుబడి పెట్టి వాళ్ళే దాన్ని ఆపరేట్ చేసి అయిపోయిన తర్వాత వాళ్ళే ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంది. కాబట్టి ఇది ఏ రకంగా చూసినా ప్రైవేటీకరణ అనే పదానికి అర్థం తెలుసుకోనన్నా మాట్లాడాలి. కాబట్టి ప్రైవేటీకరణ కాదు. దానికి అనుగుణంగా ఇంకోటి, విద్యార్థులకు సంబంధించిన వరకు 50% కన్వీనర్ కోటా ఏదైతే ఉందో ఆ కోటా మిగతా కాలేజీలో ఏ రకంగా ఉంటుందో అదే అందుతుంది. కాబట్టి విద్యార్థులకు సంబంధించినంత వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. పేషెంట్లకు సంబంధించినంత వరకు ఈ కళాశాలల్లో 70% దాకా ఓపీ కానీ లేదా ఉచిత సర్వీసులు కానీ ఐపీలు కానీ పూర్తిగా ఎన్టీఆర్ వైద్య సేవ కిందే చేయాలి. కాబట్టి విద్యార్థులకు ఇబ్బంది లేదు, పేషెంట్లకు ఇబ్బంది లేదు. ఒక నాణ్యమైన వైద్య విద్యని 5 సంవత్సరాల పాటు విస్మరించి కాలేజీలు నిర్మించకుండా పునాదులు గోడలు మొండి గోడలు మాత్రం మిగిల్చి వెళ్ళిన పోయిన ప్రభుత్వం, పోయిన ముఖ్యమంత్రి ఇవాళ విమర్శలు చేస్తున్నారు. ఒక నాణ్యమైన వైద్య విద్యని విద్యార్థులకు అందించాలా, ఒక నాణ్యమైన వైద్య చికిత్సలను కూడా పేదలకు అందించాలా లక్ష్యంతో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 25 లక్షల వరకు ఉచితంగా నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి ప్రయత్నాలు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. హైబ్రిడ్ మోడ్లో చేస్తున్నాం. కేవలం 1,43,00,000 పేదలకి 20 మాత్రమే కాకుండా ఈ ఏపీఎల్ ఫ్యామిలీస్కి, అదేవిధంగా జర్నలిస్ట్ ఫ్యామిలీస్కి కూడా 2.5 లక్షల దాకా కూడా ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి వాళ్ళ ఆరోగ్య సంరక్షణ బాధ్యత కూడా చేపడుతుంది.